కూటమి ప్రభుత్వం వాగ్ధానాలను నమ్మి గెలిపించిన ప్రజలకు అతి తక్కువ కాలంలోనే వారి నమ్మకాలు వమ్మయ్యాయని విమర్శించారు వైఎస్ఆర్సీపీ భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జి మజ్జి శ్రీనివాసరావు.
సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే పత్రికా సోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించిన రాబోయే సంవత్సర కాలంలో ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరూ రాబోయే సంవత్సరంలో వారి వారి వృత్తుల్లో వారి ఆలోచనలు వారి ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్ళాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, ముఖ్యంగా భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యంగా మా వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధులందరికీ, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, కార్పొరేటర్లు, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలకి ప్రత్యేకంగా మా నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, మరి నూతన సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మరి 25వ సంవత్సరంలో మరి ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాంట్లో ప్రధాన భాగస్వామి తెలుగుదేశం పార్టీ వారి అధికారంలోకి వచ్చి 24వ సంవత్సరం కానీ, వారి అధికారంలో పూర్తి చేసుకున్న 25వ సంవత్సరం ఈ రోజుతో కానీ రేపు అడుగుపెడుతున్న సందర్భంగా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కానీ, ఈ ప్రాంతంలో కానీ, లేదా ఈ నియోజకవర్గంలో కానీ ఏదైతే కూటమి ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామి తెలుగుదేశం పార్టీలో సుమారుగా 2 సంవత్సరాల దగ్గర దగ్గరగా కావస్తున్న ఈ ప్రభుత్వంలో.